Hi friends, welcome to tech trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
మెగాస్టార్ Chiranjeevi హీరోగా యంగ్ దర్శకుడు Vassishta VISHWAMBHARA చిత్రాన్ని తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఫాంటసీ యాక్షన్ థ్రిల్లర్ నేపథ్యంలో వస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలున్నాయి. ఈ క్రమంలో మరో యంగ్ హీరో కూడా ఈ సినిమాలో నటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. తమిళ హీరో Shimbhu ఓ కీలక పాత్రలో నటిస్తున్నట్లు రూమర్స్ వినిపిస్తున్నాయి. పైగా హీరో Shimbhu పాత్ర నెగటివ్ షేడ్లో ఉంటుందని టాక్. ఈ పాత్రను దర్శకుడు Vassishta చాలా ప్రత్యేకంగా డిజైన్ చేశాడంట. మరి ఈ వార్తలు ఎంతవరకు నిజముందో చూడాలి. మొత్తానికి రోజు రోజుకు విశ్వంభరపై భారీగా అంచనాలు పెరిగిపోతున్నాయి. అందుకు తగ్గట్టుగానే మేకర్స్ కూడా ఈ సినిమాను అద్భుతంగా ప్లాన్ చేస్తున్నారంట. ఈ క్రమంలోనే ఆ మధ్య ఓ క్రేజీ ప్రాజెక్టు గురించి దర్శకుడు Vassishta పలు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ సినిమాలో మెగాస్టార్ను ఎలా చూడాలనుకుంటున్నారో ఆయన పాత్ర అలాగే ఉంటుందని, దానితో పాటుగా అద్భుతమైన ఫాంటసీ డ్రామా కూడా ఉంటుందని Vassishta చెప్పుకొచ్చాడు. ఇక ఈ భారీ చిత్రానికి కీరవాణి సంగీతం అందిస్తుండగా యూవీ క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్న సంగతి తెలిసిందే.